హాయ్ అండి, ఇవాళ నేను సున్నుండలు తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ. పిల్లలు సాయంకాలంలో ఇంటికి వచ్చినప్పుడు మనం రోజు ఒకటి కనుక పెడితే వాళ్ళు బాగా గట్టిగా ఉంటారు. ఇందులో నెయ్యి, బెల్లము, మినపప్పు, పల్లీలు అన్నీ వేయటం వల్ల అన్నీ చాలా హెల్తీ. మనం ఒక వారంలో ఒకసారి కనుక చేసుకుంటే వారం మొత్తం ఉంటాయి. ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను. పల్లీలు ఒక హండ్రెడ్ గ్రామ్స్. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఈ మినపగుళ్ళు అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం మంట మీద ఉంచుకుంటే సరిపోతుంది. మరీ హైలో ఉన్నా కూడా ఇవి మాడిపోతాయి. మొత్తం ఒకేలాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఈ మినపప్పు బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకునేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా చల్లారేలాగా ఉంచుకోవాలి. ఇవి బాగా చల్లారాక వేరే ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. ఇప్పుడు అదే కళాయిలో కొన్ని పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. వట్టి మినపగుళ్ళు అయితే గొంతుకి పట్టినట్టుగా ఉంటుంది. ఇంకా ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు కానీ బాదం పప్పు ఏవైనా సరే మనకి ఏది అవైలబుల్గా ఉంటే వాటన్నింటినీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని బాగా మరిగించుకోవాలి. కొంచెం లైట్గా పాకం వస్తే ఇందులో మనకి నలకలు ఏమన్నా ఉంటాయి కాబట్టి ఆ నలకలు ఓడి వడపోసుకోవటానికి కొంచెం కరిగితే సరిపోతుంది బెల్లము. ఈ లోపల మనం ఈ పల్లీలని మిక్సీలో వేసుకుందాం. మెత్తగా మెదిగించుకోవాలనుకుంటే మన ఇష్టం, మనకి ఎలా టేస్ట్గా కావాలనుకుంటే అలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ బెల్లము కరిగింది. ఇప్పుడు దీన్ని వేరే కళాయిలోకి వడపోసుకుందాం మనము ఈ బెల్లాన్ని. నలకలు లేకుండా మంచి బెల్లం అయితే మామూలుగా డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా బెల్లం పాకం పట్టే ప్రాసెస్లో చేసా చేశాను ఈ లడ్డూలు. ఈ బెల్లం కొంచెం చిక్కబడితే సరిపోతుంది, మరీ ఎక్కువ పాకం రానవసరం లేదు. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి, అలాగే మన మినపప్పు కూడా మిక్సీ వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మరి చల్లగా అయిపోయే కంటే కొంచెం లైట్గా వేడి ఉన్నప్పుడే మనం మినపప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పాకం సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పప్పు పొడి అలాగే ఈ పల్లీల పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలుపుకుంటూ ఉండాలి. కలిపితేనే మొత్తం సమంగా కలుస్తుంది. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి కొత్త ప్రాసెస్లో. మామూలుగా అయితే బెల్లంతో పాటు మిక్సీలో వేసుకోవచ్చు. షుగర్ ఇష్టపడే వాళ్ళు షుగర్ను కూడా వాడుకోవచ్చు. నేనైతే బెల్లం వేసాను. ఇందులోనే మనం నెయ్యి తక్కువ ఉండేవాళ్ళు ఇలా చేస్తే చాలా తక్కువ నెయ్యితోనే అయిపోతుంది ఇది. ఇదంతా బాగా కలుపుతూ ఉండాలి మొత్తం కలిసేటంత వరకు. మినపప్పు అనేది మనకి బాగా వీక్గా ఉండే వాళ్ళకి ఇలా చేసుకొని తింటే మినపప్పులో మంచి బాగా స్ట్రాంగ్గా ఉంటారు. ఇలాగ ఈ తెల్ల పప్పు అనేది ఇంట్రెస్ట్ లేని వాళ్ళు నల్ల మినుములు ఉంటాయి, అవి కూడా తెచ్చుకొని నల్ల మినుములతో చేసుకుంటే ఇంకా అందులో ప్రోటీన్ కూడా ఉంటుంది, చాలా హెల్తీ. మన ఇష్టాన్ని బట్టి ఏ కావాలంటే అవి చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యిని ఇందులో వేసుకుందాం. నెయ్యి కొంచెం వేడవ్వాలి. వేడయ్యాకే ఇందులో నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనకు అవసరమైనంత వరకు మేర నెయ్యి వేసుకొని బాగా కలుపుకునేసి ఇక ఉండలుగా చుట్టుకోవడమే. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీటిని బాల్స్ లాగా చుట్టుకుందాం. టేస్టీ టేస్టీ సున్నుండలు.